తిరుమలలో ఓ గుర్తు తెలియని వ్యక్తి లోయలోకి దూకిన ఘటన వెలుగు చూసింది. తిరుమల అవ్వాచారి కోన లోయలోకి ఓ గుర్తు తెలియని వ్యక్తి దూకాడు. అలిపిరి మెట్ల మార్గం అక్కగార్ల ఆలయం వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఆత్మహత్యాయత్నం చేసుకున్న వ్యక్తి కోసం టీటీడీ విజిలెన్స్ పోలీసులు తీవ్రంగా గాలిస్తున్నారు. రెస్క్యూ బృందం లోయలోకి దిగి గాలింపు చర్యలు చేపట్టింది. కాగా మానసిక స్థితి సరిగా లేక లోయలోకి దూకాడా లేదా ఇతరత్రా కారణాలు ఏవైనా ఉన్నాయా అనే విషయాలు పోలీసుల దర్యాప్తులో తేలాల్సి ఉంది.
మార్నింగ్ 9 o'clock 9:30 ఆ టైంలో ఇక్కడ అక్కగార్ల గుడి సమీపంలో ఒక వ్యక్తి, ఒక భక్తుడు కిందకి లోయలోకి దూకాడని సమాచారం నిమిత్తం మేము ఇక్కడికి రావడం జరిగింది. మేము police department, fire department, forest department అందరం కూడా లోపలికి వెళ్ళి చెక్ చేయడం జరిగింది. బట్ ఎక్కడ కూడా భక్తుల యొక్క ఆనవాళ్ళు కానీ ఎక్కడ కూడా కనిపించలేదు. ఇంకా లోపల తనిఖీ నడుస్తూ ఉంది. ఏమైనా జరిగితే మీకు సమాచారం తెలియపరుస్తాం మీకు. ఇక్కడ తిరుమలకి వస్తున్న భక్తులు చూసి చెప్పారు, అతను తిరుమల వైపు తిరుమల నుంచి Tirupati కి వెళ్తా ఉన్నాడు. తిరుమల వెళ్ళే భక్తులు చూసి చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్గా మా సెక్యూరిటీ సిబ్బంది అలర్ట్ అయ్యి మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడంగానే వితిన్ 15 to 20 మినిట్స్లోనే మా సిబ్బంది వచ్చి చెక్ చేసడం జరిగింది. ఇప్పుడు ఇంకా సహాయ చర్యలు జరుగుతున్నాయి, చూస్తున్నాం, చెకింగ్ చేస్తూ ఉన్నాము. ఏమైనా జరిగితే మీకు ఇన్ఫర్మేషన్.
9:30 10 మధ్యన ఎవరో ఒక పర్సన్ ఇక్కడ నుంచి దిగి వెళ్ళారు అన్నట్లు మనకు టీటీడీ కమాండ్ కంట్రోల్కి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్ బేస్ చేసుకొని మేము టీటీడీ విజిలెన్స్, ఫారెస్ట్ వాళ్ళు సుమారుగా ఒక 300 మీటర్ల డెప్త్ వరకు వెళ్ళాము. ఎక్కడ కూడా ఏ పర్సన్ అయితే ఎవరు ఆనవాళ్ళు లేవు. మళ్ళీ ఒకసారి సీసీ కెమెరా ఫుటేజెస్ వెరిఫై చేసి మళ్ళీ ఫర్దర్ ఎన్ని బృందాలుగా కిందకి వెళ్ళారు? ఎన్ని మీటర్లు? టీటీడీ వాళ్ళు, పోలీసు, ఫారెస్ట్, ఫైర్ ఈ 4 డిపార్ట్మెంట్స్ సుమారు ఒక 300 మీటర్ల డెప్త్ వరకు వెళ్ళాము. ఎక్కడైతే ఏ పర్సన్ అయితే ఎవరు లేరు.